Guntur Kaaram తరువాత మహేష్ చేయబోయే సినిమా జక్కన్నతోనే. వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. సహజంగా జక్కన్న ఏ సినిమా మొదలుపెట్టినా త్వరగా పూర్తి కాదు. సినిమాలోని సీన్స్ అన్నీ పక్కాగా వచ్చేంత వరకు జక్కన్న ఏ విషయంలోనూ కాంప్రమైజ్ కాడు. అలాగే ఇప్పుడు జక్కన్న మహేష్ తో చేయబోయే సినిమా షూటింగ్ కి కూడా చాలా సమయం పట్టేలా ఉంది. సహజంగా Mahesh Babu ఏదైనా సినిమా మొదలు పెడితే మినిమం ఆరు నెలలు లేదంటే సంవత్సరం లోపు పూర్తయ్యేలా చూసుకుంటాడు. కానీ ఇక్కడుంది జక్కన్న, పైగా పాన్ వరల్డ్ ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ సినిమా షూటింగ్ పూర్తి కావడానికి ఎంత లేదన్నా మినిమం రెండేళ్లు పడుతుంది. మరి మహేష్ rajamouli సినిమా కోసం టూ ఇయర్స్ కేటాయిస్తాడా? ఎందుకంటే జక్కన్న సినిమా మొదలు పెడితే Mahesh Babu ఫోకస్ అంతా ఆ సినిమా మీదే ఉండాల్సింది. మహేష్ తో చేయబోయే సినిమా కోసం స్క్రిప్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. భారీ budget, big casting, high technical values తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. rajamouli తో సినిమా అంటేనే ఏ హీరో అయినా టూ ఇయర్స్ లాక్ అయిపోవాల్సిందే. మరి మహేష్ rajamouli స్కూల్లో జాయిన్ అయ్యే లోపు తాను బ్యాలెన్స్ పనులేమైనా ఉంటే చేసేసేయాలి, చూడాలనుకున్నవి చూసేయాలి, మాట్లాడేదుంటే మాట్లాడేయాలి. ప్రస్తుతం Mahesh Babu కూడా ఇదే చేస్తున్నారిప్పుడు. జక్కన్న ప్రాజెక్టు పట్టాలెక్కక ముందే చేయాల్సిన పనులు కొన్ని చేసేస్తున్నారు. గుంటూరు కారమే తనకు చివరి తెలుగు సినిమాని ముందుగానే ఫిక్స్ అయిపోయారు Mahesh Babu. అందుకే అందులో ఫ్యాన్స్ కి ఏ ఎలిమెంట్స్ కావాలో గుర్తు పెట్టుకుని మరీ వడ్డీతో సహా ఇచ్చేశారు. డాన్స్లైనా, డైలాగులైనా, పాటలైనా ఏం చేసినా ఇప్పుడే rajamouli సినిమా తర్వాత అంతా ఇంటర్నేషనల్ లెవెల్ అని ఫ్యూచర్ను ముందే ఊహించేశారు సూపర్ స్టార్. పాన్ ఇండియన్ సినిమాలు చేసే ఛాన్స్ వచ్చినా rajamouli కోసమే ఇన్నేళ్లు వెయిట్ చేశారు మహేష్. అందుకే జక్కన్న సినిమా కోసం మూడేళ్లు డేట్స్ అడిగినా నో ప్రాబ్లం అని అంటున్నారు. అన్నీ కుదిరితే సమ్మర్ తర్వాత Mahesh Babu Rajamouli సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఈలోపు Mahesh Babu తనకున్న కొన్ని కమిట్మెంట్స్ ని పూర్తి చేయబోతున్నాడు. ఇక మహేష్ సైన్ చేసిన కొన్ని కమర్షియల్స్ ఉన్నాయి. వీటిని త్వరలోనే పూర్తి చేయనున్నారు. అక్కడే ఫ్యాన్స్ మీట్ కూడా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు సూపర్ స్టార్. జక్కన్న సినిమాకు ముందే అభిమానులతో మనసు విప్పి మాట్లాడనున్నారు మహేష్. మొత్తానికి జక్కన్న జైల్లోకి మహేష్ వెళ్లకముందే బ్యాలెన్స్ పనులన్నీ పూర్తి చేస్తున్నారన్నమాట.